హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు మళ్ళీ స్వల్పంగా పెరిగే నిన్నటితో పోల్చుకుంటే ఎక్స్చేంజ్ ధరలు మాత్రం కొద్దిగా తగ్గాయి. ఇక మన వివరాలకు వచ్చినట్లయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ 23, 2023 సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 83 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారు ఒక 100 పిల్స్ వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 700 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 309 పిల్స్గా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా 20 రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 5820 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల బంగారం కూడా ఒక గ్రామ్ పైన సుమారుగా 26 రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 6349 రూపాయలుగా ఉంది. అదే వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర కూడా నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 50 పైసలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 80 రూపాయల 50 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే మన భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్.